చెరువుకు ఆనుకొని ఉన్న పెద్దమాల గుట్ట నుండి మొరము తీసుకుపోతున్నారు అని చెప్పి ఆ మొరన్ని ఆపుదల చేయాలని కొత్తూరు గ్రామానికి సంబంధించిన మొత్తము మొత్తము యువకులు మరి అక్కడ ఉన్నటువంటి కొత్తూరు గ్రామ పెద్దలైనటువంటి మరి బాలరెడ్డి, జనార్దన్ రెడ్డి, ఇతర మంది ఇతర పెద్దలు మరి కొత్తూరు గ్రామ మట్టిని మనతో మనకు అండగా నిలబడి అండగా నిలబడడానికి వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులైన అన్న వెంకటన్న వ్యవసాయ కార్మిక సంఘము, అన్న చంద్రన్న సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు, మరి అదే ఎంఆర్పిఎస్ నాయకులు సుభాష్ గారు, మరి మహేందర్ గారు, ఇతర అందరి నాయకులకు అందరికీ ఇక్కడ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిజంగా కొత్తూరు గ్రామంలో ఒక సంవత్సరం నుండి ఒక మూడు కిలోమీటర్ల రోడ్డు వేయడానికి కాంట్రాక్టర్ రోడ్డు పట్టుకొని ఒక మూడు కిలోమీటర్లని సంవత్సరం అయినా కూడా దాన్ని అరువు చేయకుండా మరి మా ఊరుకు రోడ్డు వేస్తున్నాం అనే ఒక సాకుతో మొత్తం వేరే గ్రామాలకు ఇతర గ్రామాలకు మొరన్ని అమ్ముకుంటా ఉన్నాడు. మరి ఆయన మీద ఇంతకుముందు కూడా కాంప్లీట్ చేసినాము. మరి ఆ అరవింద్ రెడ్డి మీద ఇప్పటి వరకు చర్యలు తీసుకుంటలేరు. ఎందుకు తీసుకుంటలేరు అంటే ఈరోజు అధికార యంత్రాంగాన్ని ఆయన తప్పుదారి పట్టిస్తా ఉన్నాడు. ఎందుకని అధికారాన్ని CM Revanth Reddy నావాడే ఉన్నాడు, లేకుంటే అందరు నావాడే ఉన్నాడు అని చెప్పి అరవింద్ రెడ్డి విర్రవీగుతా ఉన్నాడు. అందుకే ఆ అరవింద్ రెడ్డి మీద ఖచ్చితంగా కేసు కావాల్సిన అవసరం ఉంది. మరి మేము మొన్న గ్రామ ప్రజలందరూ యువకులందరూ పోయి ఈ మా ఊరికి ప్రమాదం ఉంది, ఈ చెరువు కట్ట వలిగిపోతుంది, మీరు మొరం కొట్టొద్దని మేము ట్రిప్పలను ఆపి మరి ఎస్ఐ గారికి పట్టిస్తే మరి అటువంటి ట్రిప్పలను కూడా తీసుకొచ్చి అరవిందరావు చెప్పిన వెంబడే మళ్ళీ ఆయనతో కుమ్మక్కై మొత్తం ఆ ట్రిప్పలను వదిలిపెట్టడం అనేది జరిగింది. అందుకే ఇప్పటికైనా ఆ ట్రిప్పలు తీసుకొచ్చి నువ్వు కేసు పెడితేనే బాగుంటుంది, లేకుంటే నువ్వు సస్పెండ్ అయ్యేంత వరకు నీ మీద మేము పోరాటం చేస్తామనేది మీకు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఇప్పుడు పోయి మేము అందరం సంఘాలలో యువతంతా పోయి అడిగితే నా దగ్గర పర్మిషన్ ఉందని చెప్పిండు. మరి లోపల తీసుకొని రా అంటే మళ్ళీ తీసుకురాకపోవడం వల్ల మరి ఇక్కడికి వచ్చి MRO గారికి చెప్తే వస్తా వస్తాను గంట సేపు ఆపుతా ఉన్నాడు. అందుకే మరి ఇప్పుడు MRO ని కూడా లెక్క చేయనటువంటి అహంకారం కలిగినటువంటి బోనస్నాట ఎస్ఐని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి ఎస్ఐ వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు కానీ యువకులకు కానీ ఎవరికి న్యాయం జరగదు. కనుక ఖచ్చితంగా మరి మా గ్రామం యొక్క నీకు పర్మిషన్ ఉన్నా ఏమున్నా కూడా మేము మా గ్రామం మాత్రం మొరం మాత్రం పోనీయం. ఈరోజు MRO పర్మిషన్ ఇచ్చినా ఇలా కలెక్టర్ పర్మిషన్ ఇచ్చినా కూడా మేము అడ్డుపడి మాత్రం మా మొరన్ని మా సంపదని మేము ఆపుకుంటామనే విషయాన్ని మనం అందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మనల్ని కొట్టి కానీ మనల్ని చంపి కానీ మాత్రమే అక్కడ నుండి మొరం కానీ ఉసుక కానీ తీసుకోవద్దా తీసుకుపోవాలి. అంతవరకు మనం ఎవరిని కదిలించలేదు లేదు. ఈరోజు అన్నిటి సిద్ధమై కూడా మనం దాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. ఈరోజు MRO కూడా చెప్పొచ్చు, ఏ పర్మిషన్ వచ్చింది అనొచ్చు, ఎస్ఐ అనొచ్చు, ఎవరన్నా కూడా సరే మనం మాత్రం మొరమేయడానికి వీలు లేదు. ఖచ్చితంగా మనం మొరం ఆపుదామండి. ఈరోజు అన్ని తెగించి మనం మొరం ఆపాల్సిన విషయం మనం అందరి మీద ఉంది. అందుకే యువకులు అందరూ ఇక్కడ వచ్చిన కనుక ఎవరు ఎలాంటి ప్రలోభాలకు కానీ ఎలాంటి భయాలకు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు మనం ఆ మొరం ఆపకపోతే రేపు మన పిల్లలకు మన తరానికి చాలా ఇబ్బంది అవుతుంది. రేపు చదువు కట్టవలిగే పరిస్థితి కూడా ఉంది. అందుకని దాని మీద మనందరం పట్టుదలగా ఉండి ఈ యొక్క మొరం ఆపే వరకు, మరి ఎస్ఐ మీద చర్యలు తీసే వరకు మనం అందరం రేపు రేపు పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. కనుక ఆ పోరాటాలంతా మీరందరూ కలిసి రావాలని, కలిసి వస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరోసారి ఉద్యమం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సోదరులారా, నా పేరు బుస్స చంద్రయ్య, నేను సిఐటి Vikarabad జిల్లా ఉపాధ్యక్షుణ్ణి. కొత్తూరు గ్రామం లోపల గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి చెరువు దగ్గర అక్రమ ఇసుక, అక్రమ మొరము, ఎర్రమట్టి మొరమును అక్కడ ఉన్నటువంటి అక్కడ కాంట్రాక్టరు అరవింద్ రెడ్డి అక్రమంగా ఆ గ్రామం నుండి ఆ మన్నును తరలిస్తున్నటువంటి అరవింద్ రెడ్డి దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఈరోజు అధికారులను తమ గుప్పెట్లో పెట్టుకొని బొమ్మరాజ్పేట ఎస్ఐకి రెండు టిప్పర్లు కూడా పట్టించారు గ్రామ ప్రజలు. అయినా కూడా ఎస్ఐ గారు సోయి తప్పి ఈరోజు ప్రభుత్వానికి మేము ఇయ్యాలి కదా అనేటటువంటి కోణంలో ఆ తన అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని చెప్తున్నాడు. ఆయనకు తెలుసో తెలియదో ఎస్ఐకి, ఆయన తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి చెరువు దగ్గర మన్ను తీయడానికి ఏ ప్రభుత్వాధికారి అయినా ఏ ప్రభుత్వమైనా తీయడానికి, ప్రజల అవసరాలకు తీయడానికి కూడా గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి మట్టిని తీయడానికి వీల్లేదు. కాబట్టి ఎస్ఐ గారు దీన్ని పునరాలోచించాలి. అలాగే తహసీల్దార్ అండ్ మేజిస్ట్రేట్ బొమ్మరాజ్పేట మండల్ మేడం గారు, మేడంకి మేడం పర్మిషన్ ఇవ్వలేదు ఎస్ఐకి, మేడం పర్మిషన్ ఇచ్చిందని తన అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తన అహంకారంతో, ఎస్ఐ అనేటటువంటి అహంకారంతో తాను మాకు పర్మిషన్ ఇచ్చిన మెజిస్ట్రేట్ గారు అని చెప్పి అబద్ధాలు పలుకుతున్నటువంటి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, విధులకెళ్ళి తొలగించాలి. అరవింద్ రెడ్డితో లంచం తీసుకున్నటువంటి తీసుకొని ఆ బండ్లను వేసినటువంటి ఎస్ఐపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అలాగే అక్కడ మన్నును వెంటనే ఆపివేయాలి తక్షణమే. లేకపోతే రేపు రేపు రేపటి లోపల జిల్లా కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గారికి, అలాగే హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషన్ కు లోక్పాల్ కూడా వెళ్తాం. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు ప్రజలకు, కొత్తూరు ప్రజలందరికీ కూడా అండదండాలుగా ఉంటాం. కాబట్టి ఇవి కొత్త ఏం కాదు మాకు. కాబట్టి మేము మీ పోరాటం లోపల సంసిద్ధులై ముందర ఉంటామని తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అభ్యుదయ భావాల వ్యక్తులని, ప్రజాస్వామ్యవాదులు, అలాగే ఇంటెలిజెన్స్, ఎస్బీ, అలాగే ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున Vikarabad సిఐటి Vikarabad జిల్లా కమిటీ తరఫున మరొకసారి కొత్తూరు గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ ఎం వెంకటయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మండలం కొత్తూరు గ్రామంలో ఆ గ్రామంలో అక్రమ మట్టి తవ్వకాలను ఆపాలని ఈ గ్రామస్తులు అట్లనే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం ముందు dharna నిర్వహించడం జరిగింది. అదే రకంగా గత నిన్న మొన్న మూడు రోజుల కింద ఆ గ్రామంలో ఆ చెరువుకు ఆనుకొని ఉన్నటువంటి ఏదైతే ఆ మొరాన్ని కానీ మట్టిని తవ్వరాదని ఆ గ్రామస్తులు కూడా మొన్న అక్కడ అక్రమంగా తవ్వుతున్నటువంటి లారీలను ఆపి ఆ రెండు టిప్పర్లను police స్టేషన్కి అప్పచెప్తే అది కనీసము పర్మిషన్ ఉందా లేదా అని ఆ పోలీసులు విచారణ చేయకుండా ఇక్కడ తహసీల్దార్కి సమాచారం ఇవ్వకుండా ఆ కాంట్రాక్ట్ కుమ్మకై ఎస్ఐ గారు ఆ రెండు ట్రిప్పర్లను వదిలిపెట్టడం అనేది చట్టరీత్యా నేరము. కాబట్టి ఇందులో ఆ కాంట్రాక్ట్ తోని ఎస్ఐ గారు కుమ్మక్కయ్యారనేది ఇక్కడ పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే ఆ ఎస్ఐ పైన చర్యలు తీసుకోవాలనేది మేము ప్రజా సంఘాలుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రెండో విషయం ఏంటంటే మేము ఎస్ఐ గారి దగ్గరికి పోకముందే ఇక్కడ MRO గారిని మేము అడిగాము. అక్కడ పలాని కొత్తూరు గ్రామంలో రోడ్డు కొరకు కానీ మట్టి తవ్వుతున్నారు, మీరు పర్మిషన్ ఇచ్చారంటే MRO గారు మేము పర్మిషన్ ఇవ్వలేము అని MRO గారు తేల్చి చెప్పారు. కానీ ఎస్ఐ గారు మాత్రం పర్మిషన్ ఉంది అంటున్నాడు, చూపెట్టమంటే చూపెడతలేడు. కనీసం మండల మెజిస్ట్రేట్ MRO గారు ఎస్ఐని పిలిస్తే ఆయన కనీసం అతనికి ఆమెకు గౌరవం కూడా ఎస్ఐ ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి అహంకారపూరితంగా అవగాహన లేని ఎస్ఐల వల్ల ఇవాళ ప్రజాస్వామ్యం కానీ ప్రజలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మట్టి అయినా ఇసుకైనా ఖచ్చితంగా MRO గారితో పర్మిషన్ తీసుకోవాలి. అధికారులు కూడా పర్మిషన్ ఇస్తారు, అది MRO ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ MRO కు మైనింగ్ అధికారులకు తెలియకుండా ఎస్ఐ మాత్రము పర్మిషన్ ఉందని ఏ రకంగా చెప్తున్నాడో దీన్ని బట్టి చూస్తే కాంట్రాక్ట్తో ఎస్ఐ కుమ్మకాయ అవినీతికి పాల్పడి ఆ రకంగా వ్యవహరించడం అనేది చట్టవిరుద్ధము. ఏదైతే రెండు ట్రిప్పర్లు మొన్న ఎస్ఐ గారు వదిలిపెట్టినరో తిరిగి తీసుకొచ్చి ఖచ్చితంగా అక్రమ మట్టి తవ్వుతున్నటువంటి కాంట్రాక్ట్ పై కేసు నమోదు చేయకపోతే ఖచ్చితంగా police స్టేషన్ ముట్టడిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఎలా అధికార పార్టీ ఉన్నది, మా సీఎం ఉన్నాడు, ఏం చేసినా కానీ నడుస్తుందంటే ఇటువంటి చాలా కూడా గత ప్రభుత్వాలు అదే రకంగా రాజులు పోయిర్రు, రాజ్యాలు పోయిర్రు, కానీ ప్రజలే మిగిలిండ్రు. కాబట్టి ఎలా ప్రజల యొక్క ఏదో ఆశయాలు, ఆకాంక్షలు, వాళ్ళ యొక్క హక్కులు ఏదైతే ఉన్నదో వాటికి భంగం కలిగితే అధికారైనా ప్రభుత్వాలైనా సీఎం అయినా పిఎం అయినా మీరు శంకరగిరి మాన్యాలు పట్టక తప్పది. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మీరంతా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అధికారులు మెలగాలనేది కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి అధికారులకు హెచ్చరించడం జరుగుతున్నది. ఇప్పటికైనా ఎస్ఐ గారు తన తీరు మార్చుకొని తక్షణమే MRO గారి దగ్గరికి రావాలి. నీకు ఏదైతే పర్మిషన్ ఉందో చూపెడతాని మాతో నువ్వు స్టేషన్ అన్నవు, ఆ పర్మిషన్ చూపెట్టాలి. లేకపోతే నువ్వు రాకపోతే అది పర్మిషన్ లేదు, నువ్వు కాంట్రాక్ట్తో కుమ్మకైనవని ఈ రోజు మాకు అర్థమవుతున్నది. ఇక్కడ మేము ఇప్పటికీ కూడా వచ్చి గంట సేపు అయింది, నువ్వు ఇప్పటి వరకు కూడా అర్ధ గంట అంటే మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ అర్ధ గంట అంటున్నావు, తప్పించుకుంటున్నాడు ఎస్ఐ గారు. ఇది సరైంది కాదు. నీ యొక్క లోపమున్నది, నీ యొక్క తప్పు చేస్తున్నావు కాబట్టి తప్పు చేసినప్పుడు ఈ రోజు కాదు రేపైనా సరే నువ్వు ఎక్కడ తప్పించుకోలేవు. ఇప్పటికైనా ఆ రకంగా ఆ రెండు ట్రిప్పర్లను తీసుకొచ్చి కేసు నమోదు చేయకపోతే, కాంట్రాక్ట్ పైన అక్కడ మట్టి ఆపకపోతే ఖచ్చితంగా పోలీసు ఎస్ఐని సస్పెండ్ చేసేంత వరకు police స్టేషన్ అవసరమైతే police స్టేషన్ ముట్టడి కూడా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.